జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 177 మహారాజు యొక్క విచారము, దైన్యము, దుర్యోధనుడి గురించి చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ ఈ విభాగంలో చూద్దాం. సంజయ, ఇంకా ఏమున్నదిలే, భారత యుద్ధం దాదాపుగా పూర్తయింది కదా, ఇంకా శేషంగా ఏమన్నా ఉందా యుద్ధము, అది చెప్పు వింటాను అన్నాడు మహారాజు. మహారాజా, ఇంకా దాదాపుగా యుద్ధం పూర్తయినది, కానీ నీ కుమారుడు దుర్మార్గుడు కదా, మూర్ఖుడు. తన నావ నడి సముద్రంలో మునిగిపోతే దాని తెడ్డును పట్టి ఈదుకుంటూ ఆ సముద్రాన్ని దాటాలనుకునే నావికుడు లాంటి వాడు నీ కుమారుడు దుర్యోధనుడు. భీష్మ ద్రోణ కర్ణ శల్య భగదత్త సైంధవ దుశ్శాసన మహావీరులతో బాటుగా 8 అక్షౌనీల మన సైన్యం కూడా హరించిపోయింది. ఈరోజు యుద్ధంలో నేటి వరకు మరి ఒక అక్షౌని సైన్యము హరించిపోయింది. అంటే 9 అక్షౌనీల సైన్యము హరించుకుని పోయింది. ఇంకా మనకి కొంచెం సైన్యం మిగిలి ఉన్నది. వీరులు మాత్రము దుర్యోధనుడు, కృతవర్మ, అశ్వత్థామ మరియు కృపాచార్యుడు మాత్రమే మిగిలి ఉన్నారు. ఈ మిగిలిన నలుగురు వీరులు సైన్యాన్నంతా సమాయత్తం చేసి అర్జునుడితో యుద్ధానికి వెళ్ళారు. నీ కుమారుడికి ఇప్పటికి కూడా బుద్ధి రాలేదు, మూర్ఖత్వం పోలేదు. వీళ్ళంతా వెళ్ళి అర్జునుడితో యుద్ధం చేద్దామని బయలుదేరి వెళ్తున్నారు. వీరిని చూశాడు సంతోషంగా ఉన్న అర్జునుడు నవ్వుకుంటున్నాడు. బావా శ్రీకృష్ణ, చూశావా వారి యొక్క మూర్ఖత్వము? ముఖ్యంగా ఈ మూర్ఖ దుర్యోధనుడు అహంకారి, మూర్ఖుడు, తెలివిలేనివాడు, అత్యాశ గలవాడు, అధర్మపరుడు, ఇతరుల ఆస్తిని అన్యాయంగా తీసుకోవాలనుకునే మూర్ఖపు బుద్ధి గలవాడు. ఈ సువిశాల కురు సామ్రాజ్యం నా తండ్రిది. నా తండ్రి తన అన్న గుడ్డివాడని తెలిసి అతని సింహాసనంపై పెట్టి పరిపాలన చేశాడు, రాజ్యాన్ని విస్తరింపజేశాడు. అన్నపై ప్రేమతో నా తండ్రి ఈ రాజ్యాన్ని మా పెద్దనాన్నకు ఇచ్చి అడవులకు వెళ్ళాడు, రాజ్యాలకు వెళ్ళాడు, అన్నింటినీ గెలిచాడు, సంపదలు తెచ్చాడు. పెదనాన్నతో పెద్దమ్మతో కలిపి చాలా అశ్వమేధ యాగాలు చేయించారు. అంత ప్రేమతో ఉన్నాడు నా తండ్రి నా పెద్దనాన్న పైన. అటువంటి నా తండ్రి పైన నా పెద్దనాన్నకు కనికరం కూడా లేదు. నా తమ్ముని కుమారులు కదా అనే ప్రేమ జాలి లేనివాడు నా పెద్ద తండ్రి. మా తాత భీష్మాదులు చెప్పగా ఒక చిన్న రాజ్యాన్ని ఇచ్చాడు మా అన్నకు ఏలుకోమని. అది కూడా ఇంద్రప్రస్థం, ఒక అడవి ప్రాంతం. దాన్ని బాగు చేసుకొని మేము ఏదో చిన్నగా రాజ్యాన్ని పరిపాలన చేసుకుంటూ ఉన్నాం. దాన్ని కూడా భరించలేని ఈ దుర్యోధనుడు అతని తండ్రి మాయాజ్యోతం పన్ని ఆ రాజ్యాన్ని కూడా లాక్కున్నారు. మమ్మలను, మా రాణి ద్రౌపదిని తీవ్ర అన్యాయానికి, అవమానానికి గురి చేశారు. వీరి వల్ల మేము 13 ఏండ్లు పడరాని పాట్లు పడ్డాము. 13 ఏళ్ళ తర్వాత నాటి ఒప్పందం ప్రకారం మా రాజ్యం మాకు ఇవ్వాలి. ఇవ్వకపోగా సంధికని వెళ్ళిన నిన్ను కూడా వాళ్ళు అవమానపరిచారు, సంధిని విఫలం చేశారు. వీరి గురించి ఏమని అనుకోవాలి బావా? సంధి వాక్యంలో నీవు ధర్మంగా చెప్పావు. నీ మాటకు ఎంతో కొంత విన్నాడు గుడ్డిరాజు, అతని భార్య. సంధి వద్దని చెప్పాడు భీష్ముల వారు, ద్రోణాచార్యులు వారు, విదురులు వారు. అయినా విన్నాడా ఈ మూర్ఖ దుర్యోధనుడు? వినలేదు. సంధిని విఫలం చేశాడు కర్ణుని మాట విని. సంధిని విఫలం చేసుకుని యుద్ధానికి వచ్చారు. మా తాత మహావీరుడు యుద్ధంలో పడిపోయాడు. మా తాత భీష్ముడు పడిపోయిన తర్వాత పిలిచి చెప్పాడు ద్రోణుడికి, ధర్మంగా ఇప్పటికైనా సంధి చేసుకోమని చెప్పాడు. విన్నాడా? లేదే. మళ్ళా ద్రోణాచార్యుడిని సర్వ సైన్యాధిపతిగా చేసుకొని మాతో యుద్ధానికి వచ్చాడు. ద్రోణాచార్యుడి తర్వాత మళ్ళా కర్ణుడిని సర్వ సైన్యాధికారి చేసుకుని మరలా యుద్ధంకి వచ్చాడు. పాండవులతో సంధి చేసుకునమని ద్రోణాచార్యుడు చెప్పాడు. అతని కుమారుడు అశ్వత్థామ చెప్పాడు, కృపాచార్యుడు చెప్పాడు. అయినా విన్నాడా ఈ మూర్ఖుడు? శల్యుడిని సర్వ సైన్యాధిపతి చేసి మరలా యుద్ధంకి వచ్చాడు. వీడు శల్యుడు కూడా గతించిపోయాడు. సైన్యం దాదాపుగా సన్నబడిపోయింది. అయినా ఈ దుష్టుడికి, మూర్ఖుడికి బుద్ధి రాలేదు. మరలా మిగిలిన సైన్యం అంతటినీ పోగేసుకుని నాతో యుద్ధానికి వస్తున్నాడు ఈ మూర్ఖుడు. బావా, ఈ మూర్ఖ దుర్యోధనుడి యొక్క మనస్సు ఉద్దేశ్యము ఏమిటో ఇప్పటికి కూడా నాకు అర్థం కాకుండా ఉన్నది బావా అన్నాడు అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో. అది విన్న మహారాజు అంటున్నాడు, సంజయ, ఈ దుర్మార్గ దుర్యోధనుడు జన్మించినాక వెంటనే ఉత్తమమైనటువంటి ఋషులను, పురోహితులను పిలిచి జాతకర్మ చూస్తే ఇతడి వల్ల నా వంశం మొత్తం నాశనం అవుతుందని చెప్పారు వాళ్ళు. అందుకని భీష్మ విదురులు నన్ను పిలిచి, నాయన, నీ జ్యేష్ఠ కుమారుడిని అరణ్యాలకు పంపించేసేయి, నీ వంశాన్ని కాపాడుకో అన్నారు. లేకపోతే నీ వంశం సర్వనాశనం అవుతుందని చెప్తున్నారు కదా, ఏది మనకు మంచిది? ఒక కుమారుడిని దేశ బహిష్కరణ చేస్తే వచ్చే నష్టమేమీ లేదు, ఆ విధంగా చేయమని చెప్పారు నాకు. కానీ నేనే పుత్ర ప్రేమతో ఈ దుర్మార్గుడిని నేను దేశ బహిష్కరణ చేయలేకపోయాను. కురుపాండవ సంధి విఫలం కావడానికి దుర్యోధనుడే ముఖ్య కారణం.
నా మాట కానీ, నా భార్య మాట కానీ, నా తండ్రి మాట కానీ, మునుల మాట కానీ విన్నాడా? ఎవరు చెప్పినా వినలేదు ఈ దుష్ట దుర్యోధనుడు. దానికి తోడు అతనికి వద్దని సలహా ఇస్తున్నాడు కర్ణుడు. అందువల్లే మాకు వచ్చింది ఈ గతి. ఈ విషయము తెలుగు భారతంలో లేదు, సంస్కృత మహాభారతంలో ఉన్నది. అది కూడా నేను చెప్తున్నాను, అందుకే ఇలా చెప్పాను. సంజయ, నా అవ్యాజ్యమైన పుత్ర ప్రేమ వల్లే నాకు వచ్చింది ఈ దుస్థితి. ఇంకా నా వంశము లేదు కదా, ఇంకా చేసేది ఏమున్నదిలే చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, పార్థుడు అలా శ్రీకృష్ణ పరమాత్మతో అనగా అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ, పార్థ, ఆ దుర్యోధనుని మూర్ఖ మనస్సు నాకు తెలుసును. దుర్యోధనుడు మూర్ఖుడు, తెలివిలేనివాడు. అతడు పుట్టినప్పుడు జ్యోతిష్కులు, పురోహితులు అందరూ చెప్పారు, మహారాజా, ఈ నీ జ్యేష్ఠ కుమారుడి వల్ల నీ సర్వ సైన్యము, సర్వ కుమారులు, వంశము, ఇతర సర్వరాజ్యములు కూడా నాశనం అవుతాయి. అంతటి నాశకారకుడు నీ ఈ జ్యేష్ఠ కుమారుడు, అతడిని మీరు వదిలించుకోండి అని చెప్పారు. అలా పురోహితుడు చెప్పిన తర్వాత భీష్ముడు, విదురుడు కూడా చెప్పారు ధృతరాష్ట్రునికి. ఆయన వినలేదు. అందువల్లే అతని జాతక ఫలం ప్రకారము ఈనాడు అతడు నాశనం అవుతున్నాడు, అతని అన్నదమ్ములు, వంశము, ఇతర రాజ్యాలు కూడా నాశనం అవుతున్నాయి. ఈ విషయాన్ని నాకు సంధికెళ్ళినప్పుడు విదురుడు చెప్పాడు అర్జున అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విషయము తిక్కన విడిచిపెట్టాడు, వ్యాసమహర్షి మాత్రం తన గ్రంథంలో రాశాడు. ఇంకా నాకు చెప్పాడు విదురుడు, కృష్ణ పరమాత్మ ఎందుకు నీవు వచ్చావు సంధికి? ఈ సంధికి దుర్యోధనుడు ఒప్పుకోడు. ఇప్పటికే వాళ్ళు నిర్ణయించుకున్నారు, మీరు సంధికి వచ్చినా కూడా వినరాదు, సంధిని విఫలం చేద్దామని ఆల్రెడీగా వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. ఆ దుష్ట చతుష్టయం యొక్క నిర్ణయం కూడా మహారాజుకు వాళ్ళు చెప్పారు. నేను విన్నాను కృష్ణ. మహారాజు తన జ్యేష్ఠ కుమారుడు యొక్క మాట కాదనలేడు. అది తప్ప ఒప్ప, ధర్మమా అధర్మమా అని కూడా అతడు ఆలోచించడు అని నాకు మీ చిన్నతండ్రి చెప్పాడు విదురుడు. అర్జున, ఈ దుర్యోధనుడికి అత్యాస, అసూయ, మూర్ఖత్వము ఎక్కువ. ధర్మము అనే రెండు అక్షరాలు కూడా ఈ దుర్యోధనుడికి తెలియవు. ఈ దుర్యోధనుడు అన్యాయము, అత్యాస, అధర్మము అనే నవాక్షరాలను మాత్రము నమ్ముకున్నవాడు అనగా అంటున్నాడు అర్జునుడు. అవును బావా, ఈ మూర్ఖుడికి ధర్మము తెలియదు, మూర్ఖత్వము ఎక్కువ, ఇతరుల సొమ్మును తనదిగా చేసుకోవాలని దురాశ ఎక్కువ. బావా శ్రీకృష్ణ, ఈ దుష్ట దుర్యోధనుడు అతడు అతని యొక్క సర్వ మిత్ర సైన్యము వీరులు అంతా సమస్యపోయే వరకు కూడా మా అన్న ధర్మరాజుని రాజ్యాన్ని పరిపాలించనివ్వడు.
బావా, ఇంకా ఆలస్యం ఎందుకు? పొగరుతో వస్తున్నటువంటి ఆ దుర్యోధనుడు, అతని మిత్రులు, ఆ సైన్యానికి ఎదురుగా పోనివ్వు, వారిని కడతీర్చి యుద్ధాన్ని సమాప్తం చేద్దాం అన్నాడు అర్జునుడు. జై శ్రీమన్నారాయణ.